అందరికీ నమస్కారం అండి. శుక్రవారం నాడు పాటించవలసిన నియమాలు. శుక్రవారం నాడు ఇల్లు కడిగి తడిగుడ్డ వేసి తుడవకూడదు. శుక్రవారం ఎవరు పూలు గాజులు ఇచ్చినా కాదనకుండా తీసుకోవాలి. స్త్రీలు శుక్రవారం నాడు పసుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులని ధరించాలి. శుక్రవారం నాడు అమ్మవారికి తెల్లని పువ్వులని పాయసాన్ని సమర్పించాలి. దీని ద్వారా గృహం సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంటుంది. అందం మీద దృష్టి పెట్టకుండా ముఖానికి పాదాలకు పసుపు రాసుకోవాలి. శుక్రవారం నాడు ఎవరికీ పాలు, పెరుగు, చింతపండు, ఉప్పుని ఇవ్వకూడదు. శుక్రవారం నాడు దేవుని పటాలు, పూజా మందిరం కడగకూడదు. దేవుని పీఠాన్ని కూడా కదపకూడదు. శుక్రవారం రోజు స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడరాదు. ఇంటి ప్రధాన గుమ్మం, వాకిలి అశుభ్రంగా ఉంచరాదు. ప్లాస్టిక్, మెటల్ వంటి గాజులు వేసుకోకూడదు. మట్టి గాజులు మాత్రమే ధరించాలి. అలాగే చేతికి ఉన్న గాజులు తీయరాదు. శుక్రవారం నాడు స్త్రీలు నలుపు రంగు వస్తువుల్ని, దుస్తులని ధరించకూడదు. మెడలోని తాళిని, నల్లపూసలని ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. శుక్రవారం నాడు మాంసాహారం తినకూడదు. ఇంట్లో కానీ వ్యాపార స్థలాల్లో కానీ బూజులు దులపకూడదు. శుక్రవారం నాడు ఆడపిల్లను గడప దాటించకూడదు. స్త్రీలు ఇంటిలో గట్టిగా అరవడం, కేకలు వేయడం చేయరాదు. అనవసరంగా ఎవరిని దుర్భాషలాడుట, దూషించుట చేయరాదు. సంధ్యావేళల్లో తల దువ్వరాదు.